B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో దొడ్ల రుక్మిణమ్మ వరదారెడ్డి మరియు దొడ్ల పార్థసారథి రెడ్డి లలితమ్మ ట్రస్ట్ తరపున అందించిన అత్యాధునిక సిటీజీ మిషన్ కార్డియోటోగ్రఫీ, దొడ్ల కోదండ రామిరెడ్డి సమకూర్చిన ఫిజియోథెరపీ సైకిల్ మరియు బెడ్ స్క్రీన్స్ ప్రారంభించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి దాతలను ప్రత్యేకంగా అభినందించారు. ఆసుపత్రిని పరిశీలించారు. ల్యాబ్లు, ఆసుపత్రిలో వసతులపై ఆరా తీశారు. స్థానికంగా ఉన్న సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజా వైద్యానికి పెద్దపీట వేస్తున్నామని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను పరిశీలించామని, పలు సమస్యలను వైద్యాధికారి ప్రభావతి తన దృష్టికి తెచ్చారన్నారు. రోజుకు దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది అవుట్ పేషెంట్లకు సేవ అందించే ఈ ఆసుపత్రిలో కొన్ని మౌలిక వసతుల కొరత ఉందని అన్నారు. చిన్నపిల్లల doctor post, staff nurse, head nurse పోస్టులు వీలైనంత త్వరలోనే భర్తీ చేసేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. కాన్పుల వార్డులో ఏసీ అవసరం ఉందని, అలాగే పోస్టుమార్టం రూమ్ సరిగ్గా లేకపోవడంతో ఇబ్బంది పడుతున్నారని, ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని చెప్పారు. కరెంటు పోయిన సందర్భాల్లో రోగులకు వైద్యం చేసేందుకు ఇబ్బందులు పడాల్సి వస్తుందని, ఇన్వర్టర్ గానీ జనరేటర్ గానీ ఇక్కడ అవసరం ఉందన్నారు. అవి కూడా ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తామన్నారు. ఆసుపత్రి ఆవరణ కూడా పరిశుభ్రంగా ఉండాలని, ఎక్కడ అపరిశుభ్రత అనేది లేకుండా పనిచేయాలని ఆసుపత్రి సిబ్బందికి సూచించారు.
జరిగింది. ఒకసారి మొత్తం పేషెంట్ని, డాక్టర్స్, మొత్తం ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ని పరిశీలించడానికి కోసం అని చెప్పి ముఖ్యంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ హాస్పిటల్లో పాత బిల్డింగ్ ఒకటి ఉంది, కొత్తగా ఒక హాస్పిటల్ కట్టున్నారు. దాంట్లో యాక్చువల్గా ఇంకా షిఫ్ట్ చేయడానికి వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో, ముఖ్యంగా ఈ హాస్పిటల్లో జనరేటర్ కానీ లేదు, అదేవిధంగా ఇన్వర్టర్ కానీ లేదని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. ఇక్కడ మేనేజ్మెంటు అది లేని దానివల్ల వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఒకవేళ రాత్రిపూట డెలివరీస్ జరిగే టైంలో పవర్ పోతే వాళ్ళకి కనీసం డెలివరీ కూడా చేయలేని పరిస్థితి ఏర్పడింది ఈ హాస్పిటల్లో. కాబట్టి మనము అధికారులతో మాట్లాడి తప్పకుండా ముందు ఈ హాస్పిటల్లో అత్యవసరంగా జనరేటరు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ కూడా మార్చాలని కోరడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి ఇది లోడ్ సరిపోవట్లేదు. సో ఒక ట్రాన్స్ఫార్మర్ సెపరేట్గా పెట్టించి, జనరేటర్ ఇప్పించి, ఆర్ ఇన్వర్టర్ ఏదో ఒకటి అత్యవసరంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పేషెంట్లందరూ చాలా బాగా చూస్తున్నారు డాక్టర్స్ అని చెప్పారు. రోజుకి ఆల్మోస్ట్ రెండు వందల యాభై మంది దాకా వస్తున్నారు. అరవై వరకు మంచి అత్యాధునిక ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అరవై వరకు టెస్టులు చేస్తున్నారు. టెక్నీషియన్స్ అంతా ఉన్నారు. సో స్టాఫ్లో ఎటువంటి అవసరం లేదు, అందరూ సరిపోయి మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. పీడియాటిక్స్ దగ్గర నుంచి డెలివరీ, మిగతా జనరల్ మెడిసిన్, మొత్తం అన్నీ ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి. సో బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడున్న ప్రజలకి అందుబాటులో ఉన్న హాస్పిటల్ ఇది. సో డాక్టర్స్ కూడా అందరినీ బాగా చూసుకోవడం జరుగు బాగా చూసుకోవడం జరుగుతుంది అని చెప్పి వాళ్ళందరూ పేషెంట్లు కూడా చెప్పారు. ఇంకా ఈ హాస్పిటల్ అభివృద్ధి చేయడానికి ఏమేం కావాలో మనము మన మినిస్టర్స్తో కానీ కలెక్టర్లతో అందరితో మాట్లాడి ఈ హాస్పిటల్ అభివృద్ధికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి, ఇంకా బెటర్ ఇవ్వడానికి, ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు చేయడానికి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి అందరికీ మాటిస్తున్నాను.
Yeah.